ఇక ఇట్లా ఉంటే ఇక్కడ ఒక వార్త చూడండి మంచిగా. ఇది మామూలు డ్రామా కాదు, ఇది మామూలు డ్రామా కాదు. ఈ డ్రామాకి మొత్తం కారణము ఈ హైడ్రా మీద నడుస్తున్నట్టు వస్తున్నటువంటి ఆరోపణలు. హైడ్రా కేవలం ప్రతిపక్షకు సంబంధించినటువంటి నాయకులు కానీ, నాయకుల సంబంధికుల ఇండ్లను కానీ, బిజినెస్ వాటిని కానీ కూలగొడతా ఉంది అన్నప్పుడు ఇక అన్న తిరుపతి రెడ్డికి ఒక లెటర్, ఒక లవ్ లెటర్ లెక్క పంపించిండు మన రేవంత్ అన్న హైడ్రా తోటి. ఏం పంపించిండంటే, ఇగో ఆయనది ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది ఇల్లు, నాకు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందో తెలియదు. ఫస్ట్ ఏం చేసి తెలుసా, ఆయన ఇంటికి నోటీసులు, హైడ్రా వాళ్ళు నోటీసులు ఇవ్వగానే పొద్దుగాల పూట మొత్తం ఏం ప్రచారం చేశారంటే అది అద్దె ఇల్లు, అది ఆయన సొంత ఇల్లు కాదు అని చెప్పేసి ప్రచారం చేసారు. ఇక ఆడనో ఈడనో తెలుగు కళ్ళు ఉంటారు కదా సోషల్ మీడియాలో, మొత్తం తీసి భాగవతం అంతా బయట పెట్టిర్రు, ఇగో ఇది నా సొంత ఇల్లు అని చెప్పేసి. అప్పుడే చెప్పిండు మళ్ళీ బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుకుంటా మన తిరుపతి అన్న ఏం చెప్తాడు, అది నా ఇల్లే రెండు వేల పదిహేనులో కొనుక్కున్నా నేను, అది నా ఇల్లే రెండు వేల పదిహేనులో కొనుక్కున్నా, కానీ నాకు అప్పుడు అది ఎఫ్టీఎల్ అని తెలియదు. మా అన్న మా తమ్ముడు అసలు రియల్ ఎస్టేట్ దందనే చేయడు, ఇంకో తమ్ముడు కొండలరెడ్డి అసలు రియల్ ఎస్టేట్ తెలియదు తెలియదు వాళ్ళకు భూముల. ఈయన ముఖ్యమంత్రి కాకముందుకే వాళ్ళకు పెద్ద వ్యవస్థ ఉంటుంది రేవంత్ రెడ్డికి, ఒక రెవెన్యూ వ్యవస్థ లెక్క ఒక పెద్ద వ్యవస్థ పెట్టుకొని ఏ సర్వే నెంబర్ ఏంది, దాని భాగవతం ఏంది, దాని కథ ఏంది, కార్ఖానం ఏంది, పెద్ద రికార్డ్ సెక్షన్ ఉంటుంది వీళ్ళకు. అంత రెవెన్యూ మీద అంత నాలెడ్జ్ ఉన్నటువంటి, భూముల వ్యవహారం మీద అంత నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులకు, ఆ కుటుంబానికి ఈయన ఇల్లు అంటే ఎఫ్టీఎల్లో ఉన్నది తెలియదంట రెండు వేల పదిహేనులో. ఇక ఆయన చెప్పాలి, మన మీడియా వాళ్ళు నమ్మాలి, మీడియా వాళ్ళు నమ్మాలి, ఇక వీళ్ళు రాసాలి. ఇక చూడు ఎట్లా రాస్తారు చూడు, ఇగో ఇగో చూడు, అక్రమం అయితే కూల్చేయండి, నేను కొన్నప్పుడు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని తెలియదు. పాపం అమాయకుడు అప్పుడు లాలీపప్పు తింటున్నాడు, కొండలన్నీ అప్పుడు లాలీపప్పులు చాక్లెట్లు అప్పుడు తింటున్నాడు కాబట్టి పాపం తెలియదు, అప్పుడు చిన్న పిల్లగాడు జొజ్జో లాలి అనమాట అప్పుడు. సో కాబట్టి అప్పుడు ఆయనకు తెలియదు ఎఫ్టీఎల్లో ఉన్న సంగతి. ఇప్పుడే తెలుసుకున్నాడు హైడ్రా వచ్చినాకనే అసలు ఎఫ్టీఎల్ అంటే దాని ఫుల్ ఫామ్ ఏంది, ఫుల్ ట్యాంక్ లెవెల్ అని, బఫర్ జోన్ అంటే ఏంటి, దాని కథ ఏంది, మిగతా నిషేధిత ప్రాంతం అంటే ఏంది అనేది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక, ఆ హైడ్రా ఏర్పాటు చేసినాక, హైడ్రాకు ఆయన చైర్మన్ అయినాక, హైడ్రా కమిషనర్గా రంగనాథ్ వచ్చినాకనే తెలుస్తున్నాయి ప్రజలందరికీ, రేవ మన రేవంత్ రెడ్డి గారు అన్నకు కూడా. సో కాబట్టి ఎఫ్టీఎల్ అంటే ఆయనకు తెలియని తెలియదు అంట అప్పటిదాకా, అది ఎఫ్టీఎల్ ఉందన్న సంగతి. ఇప్పుడు కూల్చుకోండి మీరు, నాకు నెల రోజులు టైం ఇవ్వండి అని చెప్పేసి నీతులు చెప్తా ఉన్నాడు. మన భజన పత్రికలు ఏవైతే ఉన్నాయో, వెలుగు కాంగ్రెస్ పత్రిక, ఇక ఈనాడు కాంగ్రెస్ పత్రిక, ఆంధ్రజ్యోతి కాంగ్రెస్ పత్రికలు ఈ వార్తలను రాస్తాయన్నమాట. అక్రమం అయితే కూల్చేయండి, ఏం కాదు, నేను నేను పోతే పోతుంది, మా తమ్ముడు మస్తు సంచులు పంపిస్తున్నాడు, ఒక సంచిని తీసేసి అంటే ఇంకో దగ్గర ఇల్లు కట్టుకుంటాను నేను అని చెప్తా ఉన్నాడు అనమాట ఆయన. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. ఆయన తెలియదంట పాపం, ఏం తెలియదంట అమాయకుడు. అవు నీకేం తెలియదన్నా, ఈయన కొడంగల్కి ఎమ్మెల్యే, మరి ఆయన ఎమ్మెల్యే అంటే ఇక మరి ఈయన చేయాల్సిన పని మొత్తం ఆయన చేస్తున్నాడు. ఏమున్నా కొడంగల్కో ఎవరిని అడగండి, తిరుపతి అన్నకే తెలుసు, తిరుపతి అన్ననే నడిపిస్తాడు మొత్తం. ఆయనకు కాన్వాయి, ఆయనకు పోలీస్ ఎస్కాటు ముంగలంగా వెనకంగా, అసలు ఆయనకు ఓటేలే జనము ఏం చేయలే. కానీ కొడంగల్లా మొత్తం ఈయననే వ్యవహారం నడిపిస్తూ ఉంటాడు, ఈయననే నడిపిస్తూ ఉంటాడు మొత్తం అంతా కూడా.